ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఓయూపీఎస్లో టీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఫిర్యాదు చేశారు. కేసీఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని గెల్లు శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించారు బీఆర్ఎస్వి నాయకులు. గెల్లు శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురు విద్యార్థి నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు.
సపోర్ట్ చేయాలి కూడా ఎప్పుడైనా కూడా.
ఇగో, ఇగో, తప్పు తప్పు మాట్లాడుతున్నావు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు రోజుకు అతి ప్రవర్తన, మితిమీరిన అతి ప్రవర్తనతోని ఇలా రాష్ట్ర రాజకీయాలను, విలువలను ఇవాళ దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి కొట్లాడిన కేసీఆర్ను ఇవాళ మార్చురి పంపిస్తామని చెప్పి మాట్లాడు, ఇలాంటి మాట్లాడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడు తగునా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఇవాళ గురుకులాలు పెట్టడం తప్ప, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వడం తప్ప, తెలంగాణ రైతాంగం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం తప్ప, ప్రతి ఇంటికి నల్లా నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేపట్టడం తప్ప, తను చేసిన తప్పేందో అవన్నీ వివరాలు కరెక్ట్ సమాధానం ప్రజలు చెప్పలేక ఒక అసమర్థమైన ముఖ్యమంత్రి పదిహేను ఏళ్ల కాలం లోపల ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయని ముఖ్యమంత్రికి ఇవాళ కేసీఆర్ గారిని తిట్టే నైతిక హక్కు ఉందని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మార్చూరికి పంపిస్తాం, స్ట్రెచర్ మీద ఉన్నాడు, రేపు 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 మార్చూరు పంపిస్తామంటే కేసీఆర్ గారిని హత్య చేయాలనే ప్రయత్నం ఇట్లా చేస్తున్నాం అని చెప్పి ఇవాళ మాకు అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారి అభిమానులు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ఆందోళన దిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఇలాంటి ఉద్రిక్తమైన పరిస్థితులు, అదేవిధంగా లాండ్ ఆర్డర్ ఖరాబ్ అయ్యే విధంగా వీళ్ళ ముఖ్యమంత్రి గారి ప్రవర్తన తన మాటలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బేషరతుగా కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు క్షమాపణ చెప్పాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం. ఇదే అంశం మీద ఇవాళ ఓఈపీఎస్ లో ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి మీద ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది. కేసును నమోదు చేసి ముఖ్యమంత్రి గారి మీద కేసు నమోదు చేయాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారి మీద కేసు నమోదు చేయాలని చెప్పి ఇవాళ ఇవాళ ఓయూపీఎస్ లో ఇన్స్పెక్టర్ గారికి ఇవాళ మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి, లేకపోతే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతాం అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ విద్యాశాఖను తన దగ్గర పెట్టుకున్న ముఖ్యమంత్రి గారు ఇవాళ విశ్వవిద్యాలయంలో పదిహేను నెలలైనా కూడా ఒక్క పోస్ట్ కూడా ఇవాళ భర్తీ చేయలేదు, కొత్త టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. ప్రభుత్వం వచ్చినాక వెంటనే ఇరవై వేల టీచర్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు కనీసం ఒక ఐదు వేల పోస్టులతో ఇవాళ సరిపెట్టిండు. అంతకుముందు ఇచ్చిన కేసీఆర్ గారు ఇచ్చిన ఐదు వేల పోస్టు, ఇప్పుడు ఐదు వేల పోస్టు పదివేల పోస్టులు ఇవాళ నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ మేము యాభై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫైనాన్స్ అప్రూవల్ ఇచ్చిన పోస్టులు ఎన్నని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు దమ్ముంటే ఇవాళ ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన ఉద్యోగాలు ఎన్నో ఇవాళ బహిరంగంగా చర్చకు రావాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ జాబ్ క్యాలెండర్లు అన్నారు, జాబ్ క్యాలెండర్ ఫాలో అవుతామని చెప్పారు. ఇవాళ ఏ డిపార్ట్మెంట్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించట్లేదు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించట్లేదు. ఇలాంటి వాళ్లకు పరిపాలన చేతగాక ఇవాళ కేసీఆర్ గారు ఇవాళ తిట్టడాన్ని, కేసీఆర్ గారిని విమర్శించడాన్ని మానుకోవాలని చెప్పి ఇవాళ హెచ్చరిస్తాం. చిల్లర మల్లర మాటలు.